నేను పెద్ద జాలరిని, గలిలయలోని తిబెరియావాడను. కొన్ని దేశాలలో సువార్త సేవ చేశాను. కేరళలో ఏడు స్థలాలు సంఘములు స్థాపించి ఎంతో మంది అన్యులకు సువార్త ప్రకటించాను. మైలాపూర్లో క్రీస్తు శకం డెబ్బై రెండు సంవత్సరాలలో సాధారణంగా మరణించాను. నేను దేనినైనా చూస్తేనే నమ్ముతాను. బిల్లలాపురం. మా ఊరు పేరు బిల్లలాపురం.
Praise the Lord. నా పేరు షారా. నేను ఎంచుకున్న అంశం బాప్తిసం ఇచ్చే యోహాను.
డేనియల్పురం, నంద్యాల. బైబిల్లోని యూదుల మాసములు.
నంద్యాల డేనియల్పురం. నేర్చుకున్న అంశము నూతన యెరూషలేము.
రెండు ఇప్పించుకోండి, రెండు ఇప్పించుకోండి.
ప్రకటన గ్రంథంలో ఏడు యొక్క ప్రత్యేకత. ఏడు సంఘములు, ఏడు ఆత్మలు, ఏడు దీపములు, ఏడు నక్షత్రములు, ఏడు ముద్రలు, ఏడు కన్నులు, ఏడు దూతలు, ఏడు దూతలు, ఏడు మెరుపులు, ఏడు సర్పములు, ఏడు సర్ప ఏడు దయ్యములు, ఏడు బంగారు పాత్రలు, ఏడు బూరలు, ఏడు పాత్రలు, ఏడు రాజులు, ఏడు కిరీటములు, మహాఘట సర్పములు.
చర్చి పేరు place Saint Matthew Church, Gnanapuram, Nandyal. Theme వచ్చేసి నెహెమ్యా కాలం నాటి పాత యెరూషలేము మరియు ప్రాకారపు పన్నెండు గుమ్మాలు.
Saint Matthew's Church, Pastorate three C S I. అంశం వచ్చేసి ఇస్సాకు బావులు, విలేజ్ నంద్యాల.
నా పేరు జాషువా. ఇది ఏదెను తోట. ఏదెను తోటలో ఏదే నా పేరు జాషువా. అయితే నేను వైఎస్ఆర్ నగర్ నుంచి హెర్మోన్ చర్చ్ నుంచి వచ్చాను. ఇక్కడ యేసుక్రీస్తు యొక్క మాటల గురించి, దే- దేవుని మాటలకు వ్యతిరేకంగా ఉండే వాటి గురించి చెప్తున్నాము.
అందరికీ praise Lord. My name is Blessy. I am from Kreestu Prema Paricharyam. Today I'm going to say about crow. ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు కాకికి ఆజ్ఞాపిస్తాడు, నువ్వు వెళ్ళి ఏలియాకి ఆహారం ఇమ్మని. కాకికి ఇష్టం.
My name is Shiva. I am from fourth class. I am from Kristu Prema Ministry. Today, I, today is dove. మన దేవుడు పావురాన్ని ఎప్పుడు ఎంచుకున్నాడు అంటే యేసుక్రీస్తు బాప్తి.
సూజన్, నా పేరు Susan. My name is Susan Satish. నేను యూకేజీ చదువుతున్నాను. మేము క్రిస్టియన్స్ క్రిస్టియన్స్ అసెంబ్లీ పొన్నాపురం నుండి వచ్చాము. Thank you. నా అంశము యోనా స్టోరీ.
నేను చూస్తున్నాను ఛానల్ ఉంది.
ఇక్కడ నుంచి యాక్చువల్గా చూస్తే బాగుంది. నినివే, తర్షీషు, ఓడ,
అప్పుడు ఆ బ్యాగ్ దేవరాజ్కి అండి.
ఏది? ఆ, సరే, ఓకే ఓకే.
ఓకేనా?
ఓకే.
ఇవి వచ్చిన బయట.
ఆ, ఓకే ఓకే. ప్రైజ్ లార్డ్ అన్న, నా పేరు దిలీప్ కుమార్. మేము కొండజుట్టు నుంచి వచ్చాము. మెయిన్ గా మేము కాన్సెప్ట్ చేస్తుంది ఏ ఏసు పుట్టిన తర్వాత ఏసును దర్శించడానికి తూర్పు దేశ జ్ఞానులు ముగ్గురు వచ్చారు. వాళ్ళే వీళ్ళు. ఆ ముగ్గురు బంగారు సాంబ్రాణాన్ని, బోళాన్ని ఆయనకు ఆ, బహుమానంగా ఇచ్చారు. ఆ, ఆయన రాజుగా ఆ, ఎన్నుకొని ఆయనకు ఇంత విలువైన వస్తువులు ఆయనకు సమర్పించారు.
నా పేరు ఈ దీనా వెరోనికా. నేను Holy Cross Cathedral Pastorate one నుండి వచ్చాను. నా ప్రాజెక్ట్ మందసము.
ప్రాజెక్ట్ రా నా పేరు పి అక్సా మేఘవర్ష. నేను నంద్యాల్ Holy Cross Cathedral Pastorate one నుంచి వచ్చాను. నా ప్రాజెక్ట్ రాహాబు ఇజ్రాయేలీ వేగులవారు.
Praise the Lord. My name is Ashish. I am studying in U K G. It is God's creation. Day one, day and night. Day two, sky. Day three, earth, sea, trees. Day four, sun, moon, stars. Day five, sea animals and birds. Day six, animals and man. Day seven, rest. And beautiful creation, creation, beautiful creation. It's my for you, it's my for me, it's my for you, it's my for me. Everyone. నా పేరు ఎస్తేరు. నేను పె- హోలీ క్రాస్ కెథడ్రల్ నుంచి వచ్చినాను. అంశం ఏంటంటే ఎస్తేరు రాణి.
అందరికీ అందరికీ praise Lord. My name is Viola Hazel. I am from fourth standard. నేను చెప్పబోయే లెసన్ పేరు వచ్చేసి కయీను హేబేలు.
My name is Pavan Kumar. My name is Pavan. Topic is ఐదు రొట్టెలు రెండు చేపలు. దేవుడు అరణ్యం పోయినప్పుడు ఆయన అనేక సూచక్రియలు, అనేక కార్యములు చేసినాడు.
My name is Jessica Sharon. I am from Nunapalli C S I fourth Pastor Church. My today my topic is మంచి విత్తనములు ఫలించుట.
My name is Moksha Premanita. My village is Nunapalli. My topic is పది తెగుళ్ళు. My church is C S I Church Center.
Thank you.
My name is my name is M C John, studying fourth class. My church is C S I Church. My topic is ధన్యతలు.
నా పేరు స్వర్ణలత. మేము సిఎస్ఐ చర్చ్ కౌలూరు నుంచి వచ్చాము. నేను చెప్పబోయే అంశం పేరు ఆ, బండ నుండి నీరు.
Thank you.
మోషేతో మోషే నీవు ఐగుప్తీయుల చేతి నుండి ఇశ్రాయేలు వారిని కాపాడు అని దేవుడు మోషేతో చెప్తాడు. దేవుడు చెప్పిన విధంగానే మోషే ఐగుప్తీయులను విడిపించుకోవాలి, కాపాడాలి అని ఫరో రాజుతో మాట్లాడడానికి.
నా పేరు ప్రశాంతి. మేము సిఎస్ఐ చర్చ్ కౌలూరు నుంచి వచ్చినాము. మేము ఎర్ర సముద్రం చీల్చుట గురించి చెప్తున్నాం.
అందరికీ వందనాలు. నా పేరు ఝాన్సీ. మేము సిఎస్ఐ చర్చ్ కౌలూరు సంఘం నుంచి వచ్చాము. మేము తీసుకున్న అంశము అబ్రహాము ఇసాక్ను బలి ఇవ్వడం.
నా పేరు సంధ్య. నేను ఎన్ కొత్తపల్లి నుంచి వచ్చాను. మా చర్చి పేరు ష- షాలెం క్రిస్టియన్ అసెంబ్లీ. అంశం అంశం వచ్చేసి యేసు పాపాత్ములైన స్త్రీ.
నా పేరు అనూష. మేము కడమల కాల్వ సిఎస్ఐ చర్చ్ నుంచి వచ్చినాము. మేము ఎంచుకున్న టాపిక్ దేవుడిచ్చే సర్వాంగ కవచములు. ఇది ఎఫెసీ ఆరు ఆరో అధ్యాయం పది నుంచి పద్దెనిమిది దాకా ఉన్నాయి. మొదటిది వచ్చేసి సత్యమను దట్టి, నీతి అని మైమరువు, సువార్త వలన సిద్ధమైన సనుజులు, విశ్వాసం అనే డాలు, రక్షణను శిరస్త్రాణము, వాక్యమను ఖడ్గం.
My name is U Sureka. I am from Telugu Baptist Rakshanalayam Church, Nandyala. We did we done a project as Novahu Oda.
ఇంకా ఏం కాదు.
నా పేరు కీర్తి. మేము ఎంచుకున్న అంశం ద- ఈ ఈ సృష్టిలో జంతువులు ఒక భాగం. మా చర్చి పేరు షేబా చర్చ్.
నా పేరు ఎం సాత్విక్. నా మా చర్చ్ పేరు Holy Cross Cathedral Pastor one. మా మా ప్లేస్ పేరు నంద్యాల. నా టాపిక్ బండ మీద కట్టిన ఇల్లు, ఇసుక మీద కట్టిన ఇల్లు.
పేరు జాన్ భాస్కర్. నేను తీసుకున్న టాపిక్ తలాంతులు. మా చర్చి పేరు సిఎస్ఐ. మా ఊరు నంద్యాల.
నా పేరు బి డేవిడ్ రాజ్. నా అంశం బుద్ధి లేని కన్యకులు, బుద్ధి కలిగిన కన్యకులు. మా ఊరు కర్నూలు.
నా పేరు ఎం మేధామాధురి. నా అంశం పేరు, మా చర్చి పేరు Holy Cross Cathedral Pastorate one. నా అంశం పేరు నాలుక. నిజమాడు పెదవులు నిత్యము స్థిరపడి ఉండును, అబద్ధమాడు నాలుక క్షణము మాత్రమే ఉండును. సామెతలు పన్నెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం.
అందరికీ నా పేరు బి బ్లెస్సీ శివర్షిత. నా కాన్సెప్ట్ ఐదు ఐదు రొట్టెలు రెండు చేపలు. మేము పొన్నాపురం కాలనీ, చర్చ్ పేరు శిలో క్రిస్టియన్ అసెంబ్లీ.
నా పేరు కె పృథ్వీతేజ. నే- నేను సిఏ హోలీ క్రాస్ చర్చి చదువుతున్నాను. అంశము ఆ, అంశము కళ్ళెము. ఆ,
చెప్పాలన్నా నా పేరు వి నా పేరు వి అభిషేక్. మా ఊరు నంద్యాల. మా చర్చి పేరు హోలీ క్రాస్ కెథీడ్రల్. మా అంశము ఆదాము వంశ వృక్షం.
క్లారిటీ.
వాళ్ళు కూడా.
My name is Spandana. My village name is Sambavaram. My topic is సిలువలో మరణించడము. My church name is C S I C S I Church. My name is Spandana. My village name is Sambavaram. My church name is C S I Church. My topic is సమాధి చేయబడడం.
నా పేరు ఏ రాజశేఖర్. నా నేను చేయబోయే అంశం అంశం పేరు పునరుద్ధానం. మా మా ఊరి పేరు సాంబవరం. మా church C S I church.
My name is Shashikala. Uh, my village name is Sambavaram. My topic is uh, Dev. Uh, my topic is దేవుని తీర్పు. My, uh, my church name is C S I Church. Thank you.
Hi, hello everyone, good evening. ఈ ఎగ్జిబిషన్కి వచ్చినందుకు మీ అందరికీ thanks, very very thanks. మీరు ఇంతవరకు చూసిన ఎగ్జిబిషన్లో Nandyal S P G church government high government స్కూల్లో జరిగింది. ఈ యొక్క పిల్లల యొక్క ప్రదర్శన ప్రదర్శన ఎంతగానో నన్ను అద్భుతంగా అలరించాయి. అలాగే ఈ ఎగ్జిబిషన్, ఇలాంటి ఎగ్జిబిషన్ ప్రతి సంవత్సరము ఈ బీసీఎం వాళ్ళు నిర్వహించవలసిందిగా యేసుక్రీస్తు నామములో కోరుకుంటున్నాను. ఆమేన్.
అందరికి వందనాలు. ఈ ఎగ్జిబిషన్ చూడడానికి వచ్చినటువంటి అందరికి కూడా వందనాలు తెలియ తెలియజేసుకున్నాం. నిజంగా చాలా అద్భుతంగా జరిగింది అది ఎగ్జిబిషన్ అనేది. చాలా అనేక అంశాలు, ఎట్లా అంటే బైబిల్లో మనం చదివేటివి ప్రాక్టికల్ గా ఎలా ఉంటాయి అనేటివి చిన్న పిల్లలు కూడా నేర్పించిన.